పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ ఫాతిమా మాత పండుగను కొనియాడుతుండగా తల్లి యొక్క దీవెనలు నిండుగా మెండుగా మీపై ఉండాలని అనుదినం మీకోసం ప్రార్థిస్తూ ఈ యొక్క పండుగ ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పోర్చుగల్ దేశంలోని ఫాతిమా అను చిన్న పట్టణములో పరిశుద్ధ కన్య మరియ ముగ్గురు గొర్రెలు కాచుకునే పిల్లలకు దర్శనమిచ్చిన ఆ అమ్మను ఫాతిమా మాతగా పిలుస్తున్నాం. 1917వ సంవత్సరంలో మే మాసం 13వ తారీఖున ప్రారంభమై ప్రతి నెలలో అదే రోజున 6 నెలల పాటు ఆ అమ్మ దర్శనమిచ్చింది. ఆ ముగ్గురు చిన్నారులు లూసియా దోస్ శాంతోస్ మరియా, ఆమె దగ్గర బంధువులు జెసింతా మరియా ఫ్రాన్సిస్కో మాటో అనువారు. ఈ దర్శనములను జపమాల మాత దర్శనములుగా కూడా చెప్పబడుతూ ఉన్నాయి. ఎందుకంటే దర్శనంలో మరియా అనేక జపమాల, నేను జపమాల రాజ్ఞిని అని చెప్పింది. అందుకే జపమాల మాతకు ఫాతిమా మాతకు దగ్గర సంబంధం కనిపిస్తుంది. ఫాతిమా జపమాల మాతగా పిలువబడటం రివాజు. లూసియా తాను ఒక శ్రీమూర్తిని చూసినట్లుగా ఆమె సూర్యుని కంటే అధిక కాంతివంతముగా, స్ఫటికము కంటే తెల్లగా, సూర్యుని కిరణముల వలె ఆమె చుట్టూరా కాంతి కిరణములు కనిపించినట్లు చెప్పింది. అటు తరువాత జూన్ జూలై మాసములలో కూడా 13వ తేదీన ఆమె దర్శనమిచ్చింది. ఈ దర్శనములలో మరియ మాత ఆ బిడ్డలను పశ్చాత్తాప క్రియలు చేయమని, పాపాత్ముల మనస్సులు మారినట్లు త్యాగక్రియలు చేయమని వారికి బోధించింది. దానితో ఆ పిల్లలు వారి పరిధిలో ఉన్న త్యాగక్రియలు నడుము చుట్టూ గట్టిగా కట్టుకోవటం, వేడిగా ఉన్న రోజుల్లో మంచినీరు తాగకుండా ఉండటం మరియు ఇతర పరిహార క్రియలు చేయటం ప్రారంభించారు. ఆ తల్లి వారికి ఇచ్చిన దర్శనములలో మరియ 3 రహస్యములను వారికి ఇచ్చినట్లుగా లూసియా చెప్పింది. వానిని ఫాతిమాపురం 3 రహస్యాలుగా మనకు చెప్పబడింది. 1917వ సంవత్సరం ఆగస్టు 13వ తేదీన ఆ ప్రాంతాధికారి అర్ధర్ శాంతోస్ ఆ ప్రాంతంలో రాజకీయ అనిశ్చితిని దృష్టిలో ఉంచుకుని ఆ ముగ్గురు పిల్లలు కోవాదా ఏరియా ప్రాంతమునకు చేరుకోకుండా ఉండేటట్లు వారిని జైల్లో బంధించాడు. మొదట పిల్లలు బాధపడిన తోటి ఖైదీలు చూపిన ఆప్యాయతలతో ఆనందంగా జైల్లో ఉన్నారు.
అధికారులు వారి వద్దనున్న మూడు రహస్యములను మార్చాలని భావించినా అది వారికి సాధ్యపడలేదు. వారు సరైన వారిని అవసరమైన సమాచారమును అందించకుంటే ఒకరి తర్వాత ఒకరిని ఆ పిల్లలను మరుగుతున్న నూనెలో వేస్తారని బెదిరించారు. అయినా ఆ పిల్లలు ఒప్పుకోలేదు. ఏమి చేసేది లేక అతను వారిని వదిలివేశాడు. ఆ మాసంలో మరియ మోక్షారోపణ మహోత్సవం నాడు అనగా ఆగస్టు 15వ తేదీన కన్య మరియ ఆ పిల్లలకు వలిన్ హౌస్ వద్ద దర్శనమిచ్చింది. 1917 జూలై మాసంలో దర్శనంలో మరియ తల్లి ఆ దర్శనములను అందరూ విశ్వసించినట్లుగా అక్టోబర్ 13వ తేదీన చివరి దర్శనములలో ఒక అద్భుతం చేయుదునని వారికి స్పష్టం చేసింది. దానిని ప్రస్తుతం సూర్యుని అద్భుతంగా పిలువబడుతూ ఉంది. ఆ రోజు దాదాపు 70,000 మంది అక్కడ గుమికూడినారు. అనేక మంది వార్తాపత్రికల వారు, ఫోటోగ్రాఫర్లు అనేక మంది కోవాచాలారా వద్ద సమావేశమయ్యారు. సన్నగా అప్పటి వరకు కురుస్తున్న వర్షం ఆగిపోయి సూర్యుని చుట్టూ మేఘములు వెండి గోళంలా అలుముకున్నాయి. కన్నులకు అలాంటి హాని లేకుండా ఆ సూర్య వెలుగును చూడగలిగినట్లు చెప్పబడింది. సూర్యుడు రంగులు మారుస్తూ ఒక చక్రంలాగా గుండ్రంగా తిరిగినట్లు చూసిన వారు చెప్పారు. అందరూ ఒకే విధంగా కాక చూసిన వారు వివిధ వివిధ విధములుగా సూర్యుని నృత్యం గురించి కథలు కథలుగా చెప్పుకున్నారు. అనేక మైళ్ళ దూరంలో నున్న వారు కూడా ఆ వెలుగును చూశారు. జనులు సూర్యుని వంక తేరిపార చూస్తూ ఉంటే లూసియా, ఫ్రాన్సిస్కో, జెసింతలు తరువాత అద్భుతమైన తిరుకుటుంబం యేసు ప్రభుతో ఉన్న వ్యాకుల మాత, కార్మెల్ మాత, పునీత జోజప్ప గారి చిత్రపటములు చూసినట్లు చెప్పారు. అప్పటికి ఆ బిడ్డల వయసు 10, 9, 7 సంవత్సరములు. మరి ఆ బిడ్డలకు ఒక వృక్షంపై దర్శనమిచ్చింది. సూర్యుని అద్భుతమునకు తోడు రెండవ ప్రపంచ యుద్ధమునకు ముందు రాత్రి వేళ ఆకాశంలో ఒక గొప్ప సంకేతం గోచరించినట్లుగా ఆ ముగ్గురు చెప్పారు.
ఫాతిమా మాత మొదటి మూడు రహస్యములు. మొదటి రహస్యము నరక రాజ్యమును చూపించబడింది. దీని గురించి లూసియమ్మ ఇలా రాసింది. భూభాగము క్రిందనున్న ఒక పెద్ద సముద్రం లాంటి మంటలను పరిశుద్ధ మాత మాకు చూపించింది. దానిలో పిశాచములు మానవ ఆకారముల వంటివి గోచరించాయి. అవి భగభగ మండుతూ ఉన్నాయి, నల్లగా మారి ఉన్నాయి. పొగలు దట్టంగా అలుముకున్నాయి. బాధలతో నిస్పృహతో వారు అలమటిస్తూ ఉన్నారు. ఆ దృశ్యములను చూసి మేము భయంతో వణికిపోయాము. దయ్యములను వాటికున్న వివిధ భంగిమల ద్వారా భయానక జంతువుల్లా నల్లగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ దృశ్యము కొద్ది క్షణాలే కనిపించింది. పరలోకమాత మొదటి దర్శనం ద్వారా నరకలోకమునకు మాకు చూపి దాని నుంచి రక్షించి మోక్షరాజ్యమునకు చేర్చుదునని వాగ్దానం చేసి ఉన్నారు. లేకుంటే మేము భయంతో వణికి మరణించేవారము. రెండవ రహస్యము మరియమాత నరక రాజ్యమందలి ఆత్మలను ఎలా రక్షింపగలమన్న దానిపై సూచనలు. ప్రపంచంలోని క్రైస్తవ విశ్వాసమును బోధింపమని చెప్పినట్లు లూసియమ్మ రాశారు. పాపాత్ములు ఆ ఆత్మల నరక రాజ్యమునకు ఎలా వెళ్తున్నాయో మీరు దర్శించి ఉన్నారు. వారిని రక్షించటానికి దేవుడు నా నిష్కళంక హృదయ భక్తిని ప్రపంచమునకు చాటినట్లు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. నేను చెప్పినట్లు మీరు చేసినట్లయితే అనేక ఆత్మలు రక్షింపబడి శాంతి నెలకొంటుంది. ప్రపంచ యుద్ధం ముగియబోతుంది. దేవుని బాధించటం ఆపుకున్నట్లయితే మరొక ఘోర యుద్ధం 11వ భక్తినాథ పాప గారి సమయంలో ప్రారంభమవుతుంది. రాత్రి సమయంలో ఒక పెద్ద అగ్ని మీరు చూసినప్పుడు మానవులు చేసిన పాపములకు దేవుడు శిక్ష విధింపబోతున్నట్లు మీరు గుర్తించండి. ఆ శిక్ష యుద్ధ రూపంలో, వ్యాధుల రూపంలో, మతహింసల రూపంలో జరుగుతాయి. శ్రీ సభపై, పరిశుద్ధ పాపుగారిపై అకృత్యములు జరుగుతాయి. దీనిని ఆపాలంటే రష్యా దేశమును నా నిష్కలంక హృదయమునకు అంకితం గావింపబడి అర్థించండి. నెల మొదటి శనివారం భక్తిని ప్రచారం చేయండి. నా అర్థింపును స్వీకరించినట్లు అయితే రష్యా మారు మనసు పొందుతుంది, శాంతి విరాజిల్లుతుంది. లేదంటే ప్రపంచమంతా అల్లకల్లోలమవుతుంది, యుద్ధంలో చెలరేగుతాయి, స్త్రీ సభపై హింసలు హెచ్చరిల్లుతాయి, మంచివారు వేదహింసల పాలగుదురు. పరిశుద్ధ పాపుగారు అనేక అధిక వేదన లొందుదురు. అనేక దేశములు సర్వనాశనమగును. అంతిమమున నా పరిశుద్ధ హృదయము విజయము సాధిస్తుంది. పరిశుద్ధ పాపుగారు రష్యా దేశమును నా నిష్కళంక హృదయమునకు అంకితం గావించుదురు. రష్యా మారు మనసు పొందుతుంది. ప్రపంచమునకు శాంతికాలము వసగబడును. మూడవ రహస్యము, పాపుగారి మరణమును గురించి అనేక మంది గురువులు మేత్రాన్లు మరణమును గుర్చిన దర్శనము. దీనిని వైరియ మేత్రాన్లు ప్రపంచమునకు వెల్లడించారు. మొదటగా రెండు భాగములలో వెల్లడించినట్లుగా మరియమాతకు ఎడమ వైపున కొద్దిగా పైభాగమున దేవదూత తన ఎడమ చేతిలో వెలుగులు చిమ్ముతున్న కత్తిని పట్టుకొని నిలిచి ఉన్నాడు. ఆ కత్తి నుండి వెలువడుతున్న మాటలు ప్రపంచమును కాల్చివేస్తాయేమో అన్నట్లు గోచరిస్తూ ఉన్నాయి. మరియమాత కుడి చేతి నుంచి వెలువడిన వెలుగు రేఖలు అవి సమసిపోతాయి. తన కుడి చేతిని భూమి వైపు చూపుతూ ఆ దేవదూత ఉచ్చస్వరములతో పశ్చాత్తాపం, పశ్చాత్తాపం, పశ్చాత్తాపడండి అని అరిచాడు. మహా వెలుగులో దేవుడు దర్శనమయ్యాడు. ఒక మేత్రాన్లు తెల్లటి వస్త్రములను ధరించి మాకు ఆయన పరిశుద్ధ పాపుగారిగా కనిపించారు. మిగతా మేత్రాన్లు, గురువులు, కన్యాస్త్రీలు ఎత్తైన పర్వతంను ఎక్కుతూ ఉన్నారు. పైన చాలా క్రూరమైన సిలువ కనిపించింది. పాపుగారు సగం పాటుబడిన శిథిలమవుతున్న పట్టణ సగభాగం వరకు వెళ్ళారు. బాధతో దుఃఖంతో మధ్యలో తనకు కనిపించిన శవముల కొరకు వారు ప్రార్థిస్తూ ఉన్నారు. కొండ శిఖర భాగమునకు చేరుకోగానే సిలువ చెంత ఆయన మోకరించి ఉంటే కొందరు సైనికులు ఆయన వైపు బుల్లెట్లు బల్లెంలతో హత్య చేశారు. అలానే ఒకరి తర్వాత ఒకరు మేత్రాన్లను, గురువులను, కన్యాస్త్రీలను, అనేక మంది స్త్రీ పురుషులను, వివిధ స్థాయిల అంతస్తుల వారిని వారు హత్య చేశారు. ఆ శిలువ రెండు చేతుల క్రింద ఇద్దరు దేవదూతలు నిలిచి వేద సాక్షుల రక్తమును పాత్రల్లో పట్టి దాన్ని దేవుని వద్దకు వెళ్తున్న ఆత్మలపై చల్లటం చూశాను. ఈ మూడవ రహస్యమును జూన్ 26, 2000 సంవత్సరం నాకు రహస్యంగానే శ్రీసభ ఉంచింది. లూసియమ్మ దాన్ని 1960 తరువాత ప్రపంచంనకు వెల్లడి చేయమని చెప్పినప్పటికీ 1966 నాటికి ఆ రహస్యమును చక్కగా అర్థము అవుతుంది. మరియు మాత కూడా దాన్ని వెల్లడించమని చెప్పింది. అయితే 1960 సంవత్సరంలో ఆ రహస్యమును అలానే పదిలపరచాలని భావించింది. జూన్ 2000 సంవత్సరం మే నెల 11, 14 మధ్య రోజులలో జసింతా ఫ్రాన్సిస్ మార్టోలు పునీతులుగా ప్రకటింపబడిన 10 సంవత్సరములకు 16వ బెనడిక్ట్ పాపు గారు ఫాతిమాను దర్శించిన సందర్భంగా మూడవ రహస్యంను గురించి వారు ప్రస్తావించారు. రహస్యం వెల్లడి చేయబడినప్పటికీ 1921వ సంవత్సరంలో రెండవ జాన్ పాల్ పాపు గారిపై జరిగిన హత్య ప్రయత్నమును వారు ప్రస్తావించారు. ఫాతిమా యొక్క మూడవ రహస్యమునకు శాశ్వత అనంతముగా ప్రాధాన్యం ఉంటుంది. అలానే ఈనాడు కూడా శ్రీ సభలో జరుగుతున్న అనేక అక్రమములకు దాన్ని ఆపాదించగలం. గురువులను అనేక మంది అన్యాయముగా వివిధ కేసుల్లో కూడా ఇరికించటం మనం చూస్తూ ఉన్నాం. మూడవ రహస్యము ఇలా శ్రీ సభలోని శ్రమలకు ఆపాదించమని 16వ బెనడిక్ట్ జగద్గురువులు ఉద్ఘాటించారు. ఫాతిమా మాత వేడుదల ద్వారా మన కుటుంబాలకు సంతోషానందములతో విరాజిల్లుతూ వేడుకుందాం. ఈ మాసం జపమాల జపిస్తూ పరిశుద్ధ తల్లిని గౌరవించుదాం. పరిశుద్ధ మాతగా పేరుగాంచిన తల్లిని, జపమాల మాతగా పేరుగాంచిన తల్లిని మన హృదయాలతో జపమాలను జపిస్తూ గౌరవించుదాం. ఎవరైతే జపమాలను జపిస్తూ ఉంటారో వారి యొక్క జీవితాలు ఫలభరితమవుతాయని తల్లి ఆదేశించారు.